చవితి వినాయక నవరాత్రుల సందర్భంగా మన తిరుమల నగర్ రోడ్ నెంబర్ ముప్పై ఒకటి కాలనీలో వినాయకుని నవరాత్రుల సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పదో వార్షికోత్సవం. పది సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని నిలబెట్టుకోవడం జరుగుతుంది. దాని సందర్భంగా నేను గత రెండు సంవత్సరాల నుంచి ఈ కాలనీలో నివసిస్తున్నాను. ఈ సందర్భంగా లాస్ట్ ఇయర్ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం చేయాలని చేయాలని నిర్ణయించుకొని ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఈ కాలనీలో అందరం కుల మతాలకు అతీతంగా ఎటువంటి ఎటువంటి భేదాలు లేకుండా మేము అందరం కలిసిమెలిసి ఉంటున్నాము. అదేవిధంగా పట్టణంలో కూడా ఇదే విధంగా కలిసిమెలిసి అందరం ఉండి ఈ యొక్క వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా గ్రాండ్గా జరుపుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీన్ని అందరూ సస్యశ్యామలంగా ఎటువంటి కులమతాలకు తావు లేకుండా వాళ్ళ యొక్క పండుగల్ని మనం గౌరవించుకుంటూ, అదేవిధంగా మా యొక్క ముస్లిం పండుగలు కూడా వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతోటి గౌరవిస్తూ గౌరవిస్తుంటారు. కావున ఈ విధంగా మేము దీన్ని జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఈ విధంగా మన పట్టణంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళకు సపోర్టుగా ఉంటూ ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు కానీ విగ్రహదాతలు కానీ ఈ విధంగా చేస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి ఈ విధంగా నడుస్తున్నది. ప్రజెంటు ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మేము ఈ పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
మా పదహారో వార్డుల ఎప్పుడు పది సంవత్సరాల నుంచి పెడుతున్నాం. మంచిగా ఉండి కులం భేదం లేకుండా మంచి కలిసి మలిసి అయితే చేసుకుంటున్నాం. అన్నదానం అది అన్నదాత నాగుల మీర చేస్తుంటే మేము అందరం కలిసి మలిసి రెండు ఆ రెండు సంవత్సరాల నుంచి నాగుల మీర చేస్తుండు. ఏ కోపం లేకుండా తాపం లేకుండా కలిసి మలిసి అయితే మంచి ఎంజాయ్గా దేవుని దండం పెట్టుకొని మంచిగా ఉంటున్నాం. మంచి జరుగుతుంది, ఎప్పుడు మంచి జరగాలని కోరుకుంటున్నాం. Thank you sir. అందరూ మన ఎక్కడెక్కడ అంతా ఆ తెలంగాణ మన ఇండియా మొత్తం మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నా, సెలవు తీసుకుంటున్నా.